శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఎన్నో సంవత్సరాల నుండి, ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి నామ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అనేది కూడా రానే వచ్చేసింది. ఈ క్రోధినామ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది అనుకుంటుంటారు, ఈ క్రోధినామ సంవత్సరంలో చేయని తప్పులకు నిందారోపణలు పడిపోవడం, కోపం అనేది కూడా ఎక్కువగా ఉండడం, దీని ద్వారా అలజడులు, ఇబ్బందులు, కష్టాలు, కర్మలు ఇవన్నీ కూడా ఇబ్బందులకు గురి అవుతామని చాలామంది అనుకుంటారు క్రోధినామ సంవత్సరం. ఇప్పుడు వృత్తి, అలాంటి వృత్తి చేసేటువంటి వారికి అలాంటి సమస్యలు ఎక్కువైపోతాయి. కానీ మంచితనంతో ముందుకు నడుచుకుంటూ వెళ్ళినటువంటి వారికి చాలా మంచి జరుగుతుంది, అంతేనండి. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం మనం భయపడవలసిన పని లేదు. మనకి ఏం అవసరం లేదు, ఎదుటి వాడిని చూసి మనం భయపడడం అవసరం లేదు. వాడి ప్రవృత్తి కాబట్టి వాడికి అలా జరుగుతుంది అని మనకు జరగాలని రూల్ ఏం లేదు. రాజకీయంగా చాలా వరకు చాలామంది గొడవలు పడుతుంటారు, పోట్లాటలు ఇవి అవి రకరకాల సమస్యలు తెచ్చిపెడతారు. కానీ మనకు అవసరం లేదు కదా వాళ్ళ గురించి. వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మంచి వారికి ఎప్పుడు మంచి జరుగుతుంది. మీకు బాగానే ఉంటారు, అదృష్టంగా మీ జీవితం అనేది కూడా మారుతుంది ఈ క్రోధినామ సంవత్సరం. మరి ఎక్కువగా ఈ క్రోధినామ సంవత్సరం నుండి ఎప్పుడు కూడా నేను చెప్తున్నాను కూడా ఒక 3 రాసుల జాతకాలను నేను పరిశీలన చేసి చెప్తున్నాను కాబట్టి వీరి ఖజానా ఎప్పుడు కూడా కలకలలాడుతూనే ఉంటుంది, నిండుగానే ఉంటుంది. అవునండి, చాలా ఈ ధనుస్సు రాశిలో పుట్టినవారు, మీన రాశిలో జన్మించినటువంటి వారు కానీ, karkataka రాశిలో జన్మించినటువంటి వారు కానీ, ఈ 3 రాశులలో పుట్టినటువంటి వారికి వారి ఖజానా ఎప్పుడు నిండుగానే ఉంటుంది, తగ్గదు. ఇక్కడ చూడండి, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉంది ధనుసు రాశి వారికి. అయితే ఇక్కడ మెయిన్గా ఇంకొక సమస్య ఏంటంటే ధనుసు రాశి వారికి మన రీసెంట్గానే ఏలినాటి శని పూర్తి చేసుకున్నాడు. ఎన్ని 30 ఏళ్ళ తర్వాత శనీశ్వరుడు ఆ ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు మొన్ననే ఏలినాటి శని పూర్తి చేసుకున్నాడు, కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకొక ప్రమాదం పొంచి ఉంది వీళ్ళకి ధనుసు రాశి వారికి. అయినా ఇబ్బంది పడొద్దు, టెన్షన్ పడొద్దు, ఎలాంటి సమస్యలు మీకు రావు. నేను రాకుండా నేను చేసే బాధ్యత నాది. అయితే ఈ ధనుసు రాశి వారికి ఇంకొక ప్రమాదం ముంచిందంటే వీరికి అర్ధాష్టమ శని అన్నది కూడా మొదలవుతుంది ఇంకొక కొద్ది రోజులలో ధనుసు రాశి వారికి. అయితే ఈ అర్ధాష్టమ శని నుండి మనం బయటపడడానికి మీకు తెలుసు కదా, వచ్చే నెల మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. కాబట్టి ఆ శని హోమాన్ని మీరు తప్పకుండా చేయించుకోండి. మీరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా కూడా ఆ శని హోమం జరిపించుకున్నట్టయితే శనీశ్వరుని అనుగ్రహం దక్కుతుంది. మీకు రాబోయే రోజులు కూడా మనకు ఎలాంటి సమస్యలు లేకుండా మనం ఇబ్బంది పడకుండా ఉంటుంది. అదేవిధంగా ఇదే కోవలోకి వచ్చినటువంటి రాశి మీనరాశి. చూసారా, మీనరాశి వారికి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం బాగుంటుంది, కానీ ఈ సంవత్సరం దాటిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంటుందని చెప్తున్నాను, కానీ ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే ధనుసు రాశి వారికి, ధనుసు రాశికి రాష్ట్రాధిపతి గురువు, అర్థమైంది కదా? ధనుసు రాశికి రాష్ట్రాధిపతి గురువు, మీనరాశి కూడా రాష్ట్రాధిపతి గురువే. గురువు ఇప్పుడు ప్రజెంట్ మీనరాశిలో ఉన్నాడు, అంటే తన సొంత ఇంట్లో ఉన్నాడు. సొంత ఇంట్లో గురువు ఉన్నప్పుడు ముఖ్యంగా ఏలినాటి శని అనేది కూడా ఈ యొక్క మీనరాశి వారికి మొదలైంది. ఏలినాటి శని మీనరాశి వారికి మొదలైంది. అయినా మనం బాధపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నేను ఈ యొక్క మే 4వ తారీఖున 100కు 200 సార్లు చెప్తున్నాను మీకు, తప్పకుండా మీరు శని హోమం జరిపించుకోవాల్సిందే. మర్చిపోకుండా, అసలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకొద్దు. ఎందుకంటే మీనరాశిలో నుండి ఇప్పుడు కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా మీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అంటే చేసుకుంటే పని చేయదు ఇంకా. ఎందుకంటే నేను ఈ శని హోమాలు పెట్టేది కొద్ది రోజులు మాత్రమే, కొన్ని నెలలు మాత్రమే. ఇది దాటిందంటే ద్వారాలన్నీ బిగుసుకపోతాయి, మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఇంకా మీరు శని హోమం కాదు కదా, శనీశ్వరుని చూడడానికి కూడా ప్రయత్నించవద్దు. ఏదైనా ఒక టైం వస్తుంది, ఆ టైం ప్రకారం మనం చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు బాగుంటుందండి, మంచి శుభ ఫలితాలు వస్తాయి. అందుకే మీనరాశి వారికి ఏనాడు శని నడుస్తున్నా కూడా ఆదాయం 11 ఉంది, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉందండి. ఇది మీనరాశి వారికి. మీనరాశిలో పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గగనతలంపై విహరిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అంత రేంజ్కి ఎదగబోతున్నారు. వీరి ఖజానా ఎప్పుడూ నిండుగానే ఉంటుందండి, దేనికి లోటు లేకుండా బ్రతుకుతారు. ఒకటేనండి, ఒక చిచ్చుబుడ్డి అంటారు కదా, మనకు దీపావళి పటాకాలు పేల్చినప్పుడు ఆ యొక్క చిచ్చుబుడ్డి అని ఉంటుంది. దాన్ని ఫస్ట్ ఒకసారి వెలిగిస్తే చిన్నగా స్టార్ట్ అయ్యి చక్కగా విరజిమ్ముతుంది వెలుగులు. దాంట్లో ఉన్నంత స్ట్రెంత్ ఉన్నంత వరకు వెలుగుతుంది, తర్వాత ఆరిపోతుంది. ఏదైనా అంతే. కాకపోతే ఆ వెలుగులు మీలో, మీ జీవితంలో దాదాపుగా ఒక 3 సంవత్సరాలైనా ఖచ్చితంగా ఉంటుంది. 3 సంవత్సరాలైనా ఖచ్చితంగా మీ యొక్క జీవితం వెలుగుతూనే ఉంటుంది. దాన్ని కాపాడుకోండి, దాన్ని కాపాడుకొని ముందుకు నడవండి. అదేవిధంగా మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే మీకు చాలా మంచి మేలు జరుగుతుందండి. మనం చూసేది అన్ని విధాలుగా చూస్తాం కాబట్టి ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, అదేవిధంగా పామిస్ట్రీ చూస్తాను, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇవన్నీ ఎవ్రీథింగ్ మొత్తం కూడా చూస్తాను. కానీ ఇక్కడ ఏంటంటే చాలా వరకు చాలా నన్ను నమ్ముకొని నా దగ్గరకు వచ్చి బాగుపడి చాలా మందిని పంపిస్తున్నారండి. ఈరోజు 30-40 రోజులు టైం వెయిట్ చేస్తున్నారంటే మీరు అంటే ఒక విధంగా ఆలోచించండి. నేను చాలా మందికి వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయండి, మీ టైం వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడతాను, మాకు అర్జెంట్ అండి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఏదైనా ఏం మనకు ముంచుకపోయేది ఏం లేదండి, ఆగండి. ఎందుకంటే నా ఇప్పుడు మీకంటే ముందున్నటువంటి వాళ్ళది నేను అర్థం చేసుకోవాలి, జాతకాన్ని మొత్తం కూడా అర్థం చేసుకోవాలి, స్టడీ చేయాలి. స్టడీ చేసి ఒక్కసారి కరెక్షన్ కనుక మనం ఇచ్చి న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ప్రకారం వాళ్ళకి ఏదైనా చెప్తే మళ్ళీ వాళ్ళు నా వైపు చూడకూడదు, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎదగాలి, అంత రేంజ్లో ఎదగాలి. అందుకే చూసినప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా దాన్ని స్టడీ చేసి నేను కరెక్షన్ చేసి ఇస్తాను మీకు, దాన్ని మీరు ఫాలో అయితే చాలు. ఇకపోతే కర్కాటక రాశి, కర్కాటక రాశికి రాశ్యాధిపతి ఎవరండి? చంద్రుడు. విన్నారా? కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడికి ఉచ్చరాశి వృషభ రాశి, నీచ రాశి vruschika rashi. చూసారా? కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంది కర్కాటక రాశి వారికి. అయితే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు అష్టమ శని అనేది కూడా నడుస్తుంది వీరికి. కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది కాబట్టి మీరు ఏం ఆదుర్దా చెందకండి. ఎందుకంటే ఆదాయ వనరులు బాగా పెరిగి ఉన్నాయి, మీకు మంచి జరగబోతుంది, వ్యయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి లైఫ్ అనేది కూడా మీకు చాలా ఉన్నతంగా జీవించే అవకాశాలు ఉంటాయి. దీనికి తోడుగా మీరు ఏం చేయాలంటే ధనుస్సు, మీన, కర్కాటక రాశిలో వారు మీరు ముఖ్యంగా ఈ వచ్చే ధనాన్ని డైవర్ట్ కాకుండా కాపాడుకోవాలి. ఈ మూడు రాశుల ఖజానా ఎప్పుడూ నిండబోతుంది, మంచి ఉన్నతంగా జీవిస్తారు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి ఫస్ట్ మీకు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మీరు వీలైతే ఒక్కసారి లక్ష్మీ కుబేర హోమం కూడా జరిపించుకోండి. వచ్చిన ధనాన్ని మనం చక్కగా దాన్ని దాన్ని ఏమైంది సేవ్ చేసుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి ధనాన్ని. అందుకే మనం ఈ మే 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం చేస్తున్నాను. ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఫస్ట్ నేను అమ్మవారు జమ్మూ కాశ్మీర్ వైష్ణోదేవి అమ్మవారు, మాతా వైష్ణోదేవి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాను.
అక్కడ అమ్మవారిని దర్శించుకొని, అక్కడ నాకు తెలిసినటువంటి పండితులు ఉన్నారు కాబట్టి నేను ఒక 5-10 కేజీల గోమతి చక్రాలు తీసుకెళ్తాను. ఆ గోమతి చక్రాలు అమ్మవారి దగ్గర పెట్టి పూజించిన తర్వాత ఆ గోమతి చక్రాలను తీసుకొని వచ్చి ఈ లక్ష్మీ కుబేర హోమంలో కూడా దాని పూజలో హోమము పెట్టించిన తర్వాత ప్రతి మనిషి ఇంటికి గృహానికి ఒక 5 గోమతి చక్రాలు కూడా నేను పంపిస్తాను. ఈ గోమతి చక్రాలు అనేది కూడా మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకోవచ్చు, పూజా గదిలో పెట్టుకుంటే మంచిది. తర్వాత వీటిని లాకెట్లు చేసుకొని మెడలో వేసుకోవచ్చు, వెండిలో లాకెట్లు చేసి మెడలో కట్టుకోవచ్చు, ఎరుపు దారం కానీ నలుపు దారం కానీ. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు మన సంస్థలు ఉంటాయి కదా, వ్యాపార సంస్థలు, ఆ గల్లా పెట్టెలో పెట్టుకోవచ్చు, పూజా గదిలో పెట్టుకోవచ్చు, గల్లా పెట్టెలో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో డబ్బులు దాచుకున్నటువంటి బీరువాలో కూడా అభివృద్ధి పొందడానికి బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఎలా చేసినా కూడా మీకు మంచి జరుగుతుందండి. ఇప్పుడు 5 ఉన్నాయనుకోండి, 5 గోమతి చక్రాలు ఇస్తాను. ఒకటి కార్యాలయంలో మీరు ఎక్కడైనా టేబుల్ కూర్చుంటే దాంట్లో ఒకటి పెట్టేసేయండి, దేవుడి గదిలో ఒకటి పెట్టుకోండి, బీరువాలో ఒకటి పెట్టుకోండి, అవసరమైతే ఒకటి మెడలో లాకెట్ రూపంలో చేసుకొని వేసుకోండి. ఎందుకంటే అమ్మవారి దగ్గర పూజించినటువంటి గోమతి చక్రం, ఈ వైష్ణోదేవి అమ్మవారు ప్రత్యక్షంగా 3 రూపాలు సాక్షాత్కరిస్తాయి అమ్మవారికి. అనుగ్రహం అనేది ముగ్గురు, ఒకటి సరస్వతీదేవి, మహాకాళీదేవి, లక్ష్మీదేవి, ఈ ముగ్గురు ప్రతిరూపంగా చెప్పుకోవచ్చు ఈ వైష్ణోదేవి ఆలయం. కాబట్టి నేను ఈ సంవత్సరం మరి ఈ నెల అంటే ఈ యొక్క ఏప్రిల్ 24వ తారీఖున వైష్ణోదేవి యాత్ర చేస్తున్నాను. వచ్చిన తర్వాత లక్ష్మీ కుబేర హోమం, శని హోమం కూడా నేను జరిపిస్తాను. దాంట్లో భాగంగా ధనస్సు, మీన, కర్కాటక రాశుల వారికి మంచి అదృష్ట యోగం అనేది కూడా పట్టబోతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.